ఇలా ఆడుతూ పాడుతూ ఉండడానికి కారణం మా గ్రామ దేవత మరిడమ్మ తల్లి. వీళ్ళందరూ కూడా మరిడమ్మ తల్లికి ముర్రాట్లు ఇవ్వడానికి వెళ్తున్నారు. ఇలాంటి రోజులు వచ్చాయంటే మాత్రం మన చిన్నప్పుడు రోజులు తెగ గుర్తు వచ్చేస్తాయి. ఈడు ఎవరు అనుకుంటున్నారో మనమే. మరిడమ్మ తల్లికి చేసినప్పుడు అయితే చిన్నప్పుడు నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిపి సైకిల్ అద్దెకి తీసుకుంటాము. అప్పుడు రోజు అయితే 20 రూపాయలు ఉండేది. రోజు మొత్తం తొక్కి సాయంత్రం 5 కల్లా సైకిల్ అప్ చేయాలన్నమాట. ఆ రోజు సండే స్కూల్ కూడా సెలవు ఉంటది. అందుకని తొక్కినంతసేపు తొక్కి మరిడి కొమ్మలు తెచ్చుకొని సైకిల్ ఇచ్చేస్తాం. ఒక రోజు ఏమైందంటే సాయంత్రం రోజు సైకిల్ లేట్ అయిపోయి ఉదయం ఇచ్చాం. లేట్ అయిపోయిందని ఎక్స్ట్రా డబ్బులు అడిగారు. అప్పుడు నేను ఏం చేశానంటే
లేవు, ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
అలాగ అన్నానని గంటలు సెట్టు కట్టారు. తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ కలిపి తలా 2 రూపాయలు వేసి ఉడిపించారు నన్ను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏప కొమ్మలు తేడానికి వెళ్తున్నాం. అవే మరిడి కొమ్మలు అంటారు. ఈసారి కూడా మా ఊరు దాటిన వెంటనే వర్షం వచ్చేసింది. వర్షానికి తడకుండా అక్కడక్కడ కమ్మలు తెచ్చుకొని చిన్న గూటు కట్టుకున్నాను. కొంతసేపు అక్కడ కూర్చున్నాం. తర్వాత వర్షం తగ్గిపోయింది. తగ్గిపోయింది వెళ్ళిపోతే మధ్యలో దోల తీరుస్తుంది. వానా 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 వానా.
వర్షం మాత్రం ఈ మధ్య అంత మామూలు ఆడలేదు. శిలమ్మ కబడ్డీ శిలమ్మ కబడ్డీ ఆడుతుంది.
వర్షం మనం ఎంతసేపు ఆగట్లేదు కానీ మరి నా పరిస్థితి ఏంటో ఆలోచించారా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నిన్న ములిగిన దానికి సలేందుకు కానీ రాజుగా ఎక్కడున్నా వచ్చే ఆటాడేద్దాం. ఈవేళ వర్షమో మేము తేలిపోవాలి కానీ మామూలుగా ఉండదు మా డ్యాన్స్. ఎంజాయ్ పండుగ. గెంతినంతసేపు గెంతి ఎంతైనా వర్షం తగ్గట్లేదని మా రాజుగారు వర్షం తోటి సెట్ ఎక్కిపోయాడు. చెట్టు కొమ్మలన్నీ కొట్టేసిన తర్వాత వాటాలు వేసుకుంటున్నాము. ఎక్కువ కొమ్మలు కావాలంటే మాత్రం ఫస్ట్ మనమే తీసుకోవాలి. మనం ఊరికే ఉన్నాం మనకు ఉండిపోయిన కొమ్మలు ఇచ్చేస్తారు. అందుకే చెప్ప చేయకుండా చాలా మోసేస్తున్నాను.
బట్టలు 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 పారేసింది బట్టల.
కొమ్మలన్నీ ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత మా నాన్న మా పెదనాన్న కలిసి కావిడ్లు కడుతున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కావిడ్లు ప్రతి ఒక్కరు పట్టుకెళ్తారు. తాత ముత్తాతల నుంచి జరిగిన సాంప్రదాయం ఇది. ప్రతి ఇంటికి పోతు తిరిగిద్ది ముర్రాటితో కాలు కడుగుతారు. గుడికి బయలుదేరినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి డ్రెస్సులతో అలరించేస్తారు. మరి మన డ్రెస్ మామూలుగా ఉండదు. మంచి మంచి డ్రెస్సులు వేసుకుని కావిడ్లన్నీ పట్టుకొని అందరూ బయలుదేరిపోయారు. ఈ నక్కలు ఆట ఎంతసేపు కానీ పదండి గుడికి.
ముర్రాట్లన్నీ పట్టుకుని మరిడి దెబ్బకి వచ్చేసాం. ఎక్కడికి మా ఊరికైతే 2 కిలోమీటర్ల దూరం ఉంటది. మా గ్రామం మొత్తం ప్రతి సంవత్సరం కూడా ఇలా ముర్రాట్లు ఇస్తారు. ఇందాక చెప్పినవైతే మన మామూలు మనవులు, కానీ ఇప్పుడైతే రియల్ మనవులు చూద్దాం. మరిడమ్మకి ఎప్పుడైనా సరే ఆడగొరనే బలిస్తారో, అది ఎప్పటి నుంచో జరుగుతున్న సాంప్రదాయం. మనం తెచ్చిన యాపకొమ్మలన్నీ దెబ్బ మీద వేసి దండం పెట్టుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతారు. ఫస్ట్ లో మోడల్ మోడల్ అనుకుని వచ్చిన నేను ఇప్పుడు ఇలా అయిపోయా. ఇలా అయిపోవడానికి కారణం దురదగుంటాకుతో రియాక్షన్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please subscribe friends.